చాలామంది మనకి ఎప్పుడు గారు గురుగారు numerology గురించి ఎక్స్ప్లెయిన్ చేయలేదు, astrology రెమెడీస్ చెప్తున్నారు, కానీ మనకి numerology గురించి కూడా కొంచెం చెప్పండి. ఎందుకంటే ఇవాళ రేపు యూట్యూబ్ మొత్తం కూడా ఏదో ఒక భ్రమలు బాగా కల్పిస్తున్నారు, అసలు అది కూడా మాకు నిజమా లేదా తెలియట్లేదు గురుగారు అని చెప్పి చాలామంది అడగటం ద్వారా ఈరోజు మనం numerology రిలేటెడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అంటే మెయిన్ ఏంటంటే వీళ్ళు కరెక్షన్ ఎక్కడో అక్కడ తీసుకుంటున్నారు, కానీ దానికి సంబంధించిన ప్రికాషన్స్ వీళ్ళు పాటించలేకపోవటం, మళ్ళీ దాంట్లో ఉన్న అర్థం ఏంటిది వాళ్ళకి తెలియకపోవటం అనేది చాలా విషయాలు ఇక్కడ జరుగుతున్నాయి. సో దాని గురించి మనం ఇక్కడ తెలుసుకుందాం ఇవాళ. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇప్పుడు జనరల్గా ఏంటంటే 10 అక్షరాలలో మనం ఒక నెంబర్ వచ్చిందని తీసుకుందాం. 10 డిజిట్స్లో ఒకవేళ అనుకుందాము, 10 డిజిట్స్లో మనకు 1 నెంబర్ వస్తే దాన్ని ఏమంటామంటే 1/1 కాంబినేషన్ అంటాం. అంటే 10 డిజిట్స్లో 1 నెంబర్ వచ్చింది. ఈ 1/1 కాంబినేషన్లో మీకు ఎవరైనా కరెక్షన్ ఇచ్చారు అంటే మీ ఫస్ట్ ఎగ్జాంపుల్ అర్థం చేసుకోండి. మీ పేరులో 10 అక్షరాలు వచ్చాయి. Then 10 అక్షరాలలో ఇక్కడ 19 నెంబర్, అంటే 10 అక్షరాలలో 19 నెంబర్ వచ్చింది అనుకున్నాం. అంటే 10లోకి వెళ్ళి 0 మైనస్ చేస్తే 1, ఇది 1 + 9 మళ్ళీ 1, అంటే ఇది 1/1 కాంబినేషన్. సో ఈ 1/1 కాంబినేషన్లో వాళ్ళు ఆల్మోస్ట్ యాక్టివ్గా ఉంటారు, వీళ్ళు చాలా స్ట్రేట్ ఫార్వర్డ్ ఉంటారు. ఏ పనిలోనైనా సరే కానీ క్లారిటీ వీళ్ళకి ఫుల్గా ఉంటుంది. ఏ పని చేయాలనుకున్నా సరే ఒకసారి డిసైడ్ అయ్యారు అంటే దాన్ని ఖచ్చితంగా అచీవ్ అవుతారు 1/1 కాంబినేషన్లో. వీళ్ళు ఖచ్చితంగా హెల్త్ పరంగా బాగుంటారు, సంతాన పరంగా వీళ్ళు మంచి డిసిప్లిన్ నేర్పిస్తారు. వీళ్ళ ఫాదర్ తోటి కూడా అంటే కొన్ని కాంబినేషన్లో 1/1 కాంబినేషన్లో డాడీ తోటి కూడా కొంచెం అగెన్స్ ఉంటుంది. But maximum cases 10 out of 6 మెంబర్స్కి అయితే ఫాదర్ తోటి ఫేవర్గానే ఉంటుంది 1/1. కాకపోతే దీంట్లో ఏమవుతుందంటే 1/1లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, తండ్రితోటి ఫాదర్ తోటి ఎప్పుడు కానీ రిలేషన్షిప్ పాడు చేసుకోవద్దు. అలాగే మీ పెద్దన్నయ్యతోటి ఎప్పుడు కానీ మనం రిలేషన్షిప్ అనేది పాడు చేసుకోవద్దు. ఎక్కడ ప్రాపర్టీ కొన్నా సరే కానీ, మన ల్యాండ్ కానీ ఏదైనా కొన్నా సరే కానీ మనం అక్కడ డబ్బులు ఎగ్గొట్టామా, ఈ 1/1 కాంబినేషన్ మీకు ఎంత టాప్ లెవెల్ తీసుకెళ్తుందో అంత సడన్గా డౌన్ఫాల్ కూడా చేస్తుంది. ఎందుకంటే చాలామందికి ఏంటంటే చెప్తున్నారు మీకు నేను ఇన్ని డిజిట్స్లో ఈ నెంబర్ పెట్టినా ఈ నెంబర్కి ఇట్లాంటి బెనిఫిట్స్ ఉంటాయని చెప్తున్నారు, కానీ మళ్ళీ దాని నెగిటివ్ ఎఫెక్ట్ ఎవరు చెప్పాలి, నెగిటివ్ ఎఫెక్ట్ మీకు చెప్పట్లేదు. మీరు అదే మిస్టేక్ చేసుకొని అక్కడ దెబ్బతిని అరే numerology లేదు లేదంటే astrology లేదని చెప్పి మీరు శాస్త్రాన్ని నిందించడం జరుగుతుంది. కాబట్టి నేను ఫస్ట్ మైనస్ పాయింట్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇక్కడ ల్యాండ్ తీసుకున్న వాళ్ళతోటి మనం విభేదాలు పెట్టుకోవద్దు. అలాగే మీ పెద్దనాన్న పెద్దమ్మ వీళ్ళ తరఫు నుంచి కూడా ఏదైనా ప్రాపర్టీ ఇష్యూ ఉంటే మాత్రం ల్యాండ్ రిలేటెడ్ మీ డాడీ చిన్న ఆయన అక్కడ పెద్దనాన్న ఉన్నాడు, వాళ్ళతో కూడా ఏమో ఆర్గ్యుమెంట్ లాంటిది పెట్టుకోవద్దు. న్యాయంగా నీకు రావాల్సింది ఖచ్చితంగా సూర్యభగవానుడు కాబట్టి, నవగ్రహాలకు అధిపతి కాబట్టి తప్పకుండా నీకు రావాల్సింది నీకు ఖచ్చితంగా ఇప్పిస్తాడు. కాకపోతే మనం కూడా ఫేవర్గా ఉండాలి, అక్కడ మనం ఫేర్గా ఉంటేనే మాత్రం మనకు అక్కడ బెనిఫిట్ అనేది ఇస్తాడు. ఇది ఒకటి పాయింట్. సో ఇక్కడ ఈ నెగిటివ్ని రావాల్సిన కారణం ఇది. ఇంకా చాలా ఉంటే వీడియో చాలా లాంగ్ అయిపోతుంది. నెక్స్ట్ ఒకవేళ ఇదే 10 డిజిట్స్లో నీకు 2 నెంబర్ వచ్చింది అంటే ఎగ్జాంపుల్ అనుకుందాం, 10 డిజిట్స్లో నీకు 20 నెంబర్ వచ్చింది. ఇది 1/2 కాంబినేషన్ అంటాం. అంటే రవి చంద్రుల యొక్క కలయిక. దీంట్లో ఏమవుతుందంటే అమాస పున్న లెక్క లైఫ్ నడుస్తూ ఉంటుంది. అమాస ముందు పౌర్ణమి ఎట్లా ఉంటుంది వెలుతురుగా, అట్లా అమాస పున్నం లాగా 6 months success ఉంటే మళ్ళీ 4 months down, మళ్ళీ 4 months down ఉంటే మళ్ళీ 6 months hype అనేది ఇట్లా up and down up and down నడుస్తుంది. సో దీంట్లో కూడా ఏమవుతుందంటే 1కి 2 సార్లు మనం పని చేయాలి. అంటే ఇప్పుడు నీకు అదే 10 అక్షరాల్లో 20 సంఖ్య వచ్చినా, 29 వచ్చినా, 38 వచ్చినా, అంటే ఎటు పోయి 10 అక్షరాలలో 19 అక్షరాలలో నీకు 2 నెంబర్ వచ్చిందంటే 1కి 2 సార్లు కష్టపడాలి. అలాంటిది కాకుండా ఏం చేయాలి గురుగారు అనుకుంటే ప్రతినిత్యం కూడా పాలల్లో నువ్వులేసేసి శివలింగానికి అభిషేకం చేయిస్తూ ఉండాలి. అమ్మకి ఎప్పుడు కానీ ప్రతి నెలలో వచ్చే శుక్లపక్షంలో వచ్చే మొదటి సోమవారం రోజు అమ్మకి ఏదైనా తీపి పదార్థము అమ్మకి ఇచ్చేసి అమ్మ చేతితోటి ఎరుపు రంగు దారం కుడి చేతికి కట్టించుకోవాలి. దీంట్లో ఇంకోటి ఏంటంటే వైఫ్ని కానీ ఫెయిత్ఫుల్గా చూడకుండా నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా, అమ్మతోటి డిస్రెస్పెక్ట్గా మాట్లాడినా, అంటే అసభ్యంగా మాట్లాడిన అమ్మతోటి కానీ మిస్సెస్ తోటి కానీ చెల్లెతోటి కానీ ఆటోమేటిక్గా ఇది ఏదైతే రవిచంద్రుల సంఖ్య నీకు బెనిఫిట్ ఇవ్వాలనో అది నెగిటివ్ రిజల్ట్ ఇస్తుంది. అందుకని ఏంటంటే అమ్మతోటి కానీ చెల్లెతోటి కానీ బాగుండాలి, శివారాధన నిత్యం చేసుకుంటుండాలి. మ్యాక్సిమం నార్త్ ఫేసింగ్లో ఉంటే చాలా కలిసి వస్తుంది. దాంతోపాటు కూడా ఏ పని చేసే ముందు కూడా చక్కెరలో కొంచెం షుగర్ వేసుకొని తిని మనం ముందుకు వెళ్తే ఆ పనిలో సక్సెస్ ఉంటుంది. అలాగే నిత్యం కూడా ఏంటంటే ఎవరి దగ్గర కానీ మీ ఫ్రెండ్స్ దగ్గర కానీ ఏదైనా డబ్బులు తీసుకొని ఎగ్గొట్టావా ఇది నేను పాతాల్లోకాన్ని దొక్కేస్తుంది. ఎందుకంటే రవి నవగ్రహాలకు అధిపతి, చంద్రుడు మనశ్శాంతి, అలాగే లిక్విడ్ క్యాష్కి రొటేషన్కి కారకుడు చంద్రుడు. నువ్వు ఎప్పుడైతే ఫ్రెండ్స్ దగ్గర మా డబ్బు తీసుకొని ఫైనాన్స్కి తీసుకొని కానీ అలా మోసం చేసావని నువ్వు అనుకుంటావు, నేను తెలివితో తప్పించుకున్నాను, కానీ తర్వాత ఒక 3 months 4 monthsకి నేను మొత్తం కొలాబ్ చేసేసి రోడ్డు మీద తీసుకొచ్చే సంఖ్య ఇది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ అదే 10 డిజిట్స్లో అంటే ఇప్పుడు 3 నెంబర్ అనుకుంటే 10 డిజిట్స్లో నీకు 21 కానీ 30 నెంబర్ కానీ వచ్చింది అనుకున్నాం. ఇదేంటిది 1/3 కాంబినేషన్. ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సంఖ్యలో ఏంటంటే యుఎస్ఏ అంటే 10 అక్షరాలు, మళ్ళీ ఇండియా అంటే కూడా 10 అక్షరాలే. కాకపోతే మీరు అక్కడ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే USA IND India short cut, United States of America India అన్నదాన్ని ఇది చేశారు. ఇక్కడ చూడండి ఓవెల్స్ 2 వెళ్ళిపోతే సింగిల్గా ఎస్ ఒకటే ఉంటుంది, అంటే 1/3 కాంబినేషన్. ఇక్కడ మనకి ఇండియాలో కూడా 3 అక్షరాల్లో 10 అయినప్పుడు కూడా ఐ తీసేస్తే 2 అక్షరాల్లో 9. అందుకనే ఇక్కడ మన దగ్గర ఎవరు వచ్చినా సరే కానీ మన దగ్గర ఇది మనం ఆలోచించాం, ఎంతసేపు వాడు ఎంతసేపు పొలిటీషియన్గా అయితే బిజినెస్ మ్యాన్ అయితే ఏంది, ఎవరైనా సరే కానీ ఎంత దోసుకు తిందామని చూస్తారు. వీళ్ళు ఇక్కడ డెవలప్మెంట్ మీద ఫోకస్ చేస్తారు. అలాగే ఇక్కడ ఒక ఇప్పుడు యూఎస్లో కావచ్చు, ఇది అదర్ కంట్రీస్లలో కొన్నిట్లలో ఏంటంటే మీరు ఏ రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు కూడా కంపల్సరీ అక్కడ టిప్ ఇవ్వాలి అన్న ఒక నియమం అనేది అక్కడ ఉంది. ఎందుకంటే శని భగవానుకు నువ్వు శుక్రుని ఇస్తున్న కొద్దీ ఇక్కడ ఒక అక్షరంలో 3 సంఖ్య ఉన్నప్పుడు బృహస్పతి అలాగే రవి సంఖ్య కాబట్టి అక్కడ మీరు ఎప్పుడైతే శని శుక్రుని బ్యాలెన్స్ చేస్తారో వాళ్ళకి అనంతమైన అధికారం వస్తుంది. అది ఒక రెమెడీ వాళ్ళు కూడా చేస్తుంటారు. సో ఇక్కడ 1/3 వచ్చినప్పుడు కూడా చాలా ఫేర్గా ఉండాలి. ఇది చాలా పొలిటీషియన్స్ నెంబరు, అలాగే ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళకి కూడా సంబంధించిన నెంబర్. ఈవెన్ ఇమ్రాన్ హాష్మి అంటే కూడా మీరు లెక్కేసుకొని చూడండి, 12 డిజిట్స్లో 1 నెంబర్ ఉంటుంది. అంటే 12 అక్షరాలు, 12 అంటే 3 కదా, 3 అక్షరాల్లో ఒకటి నెంబర్, లేదా ఒకటిలో 3 వచ్చినా అది ఫిలిం ఇండస్ట్రీకి పనిచేస్తుంది, పొలిటీషియన్స్కి పనిచేస్తుంది, రైటర్స్కి పనిచేస్తుంది, డాన్సర్స్కి పనిచేస్తుంది. సో దీంట్లో కూడా మనం ఫేర్గా ఉండాల్సింది ఎక్కడ అంటే పెద్దవాళ్ళ దగ్గర. పెద్దవాళ్ళతో ఎప్పుడు కానీ ఇప్పుడు చాలామంది ఏంటంటే మేము సెటిల్మెంట్ కానీ లేదంటే ఎక్కడైనా సరే కానీ డబ్బులు తీసుకొని నేను ఇద్దరిలో ప్యాచప్ చేపిస్తున్నా అట్లా ఉన్నప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. నీ నెక్స్ట్ జనరేషన్కి టోటల్ కొలాబ్ చేసేస్తే సంతానానికి ఎలాంటి యోగం ఉండదు, అలాగే ఆయుష్ కూడా తగ్గుతుంది. ఈ సంఖ్యలో ఉండి కానీ తప్పు మార్గంలో వెళ్ళినప్పుడు ఆయుష్ దెబ్బతింటుంది. ఎవరిది నీ జనరేషన్ది, నీది బాగానే ఉంటుంది తప్ప నీ పిల్లల ఆయుష్ పోతుంది. కాబట్టి చాలా జాగ్రత్త. ఈ నెంబర్ ఏమైనా నా నేమ్ కరెక్షన్ చేసి తీసుకుంటే దానికి చాలా ప్రికాషన్స్ ఉంటాయి, చాలా జాగ్రత్త. ఎందుకంటే దీన్ని నేను ఎక్కువ చెప్పలేను, ఎందుకంటే అది చెప్తే భయపడినట్టు ఉంటుంది, భయపెట్టించినట్టు ఉంటుంది. కాబట్టి అది మన దగ్గరకు వచ్చినప్పుడు నేను చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి సేమ్ మనకి 10 డిజిట్స్లో 4 నెంబర్, అంటే 10 డిజిట్స్లో ఇప్పుడు మనకు అనుకుందాం 22 నెంబర్ వచ్చింది. ఇది చాలా ఎక్సలెంట్. ఇది డైరెక్ట్ నెంబర్ వచ్చినప్పుడు ఈ డైరెక్ట్ నెంబర్ వస్తే చాలా తొందరగా పబ్లిక్కి ఫేవరెట్ అయిపోతారు. ఎందుకంటే రవి రాహు సంఖ్య కాబట్టి పబ్లిక్కి చాలా తొందరగా ఫేవరెట్ అవుతుంది. చాలా మటుకైతే మేము బ్రాండ్స్కి నేమ్ పెడతాం, ఏదన్నా కంపెనీ బ్రాండ్స్, ఆయిల్ కంపెనీకి కానీ లేదంటే సోప్ కంపెనీ కానీ అలాంటి వాళ్ళకి మేము ఈ బ్రాండ్ నేమ్ పెడతాం. కానీ ఈ సంఖ్యలో ఉన్నప్పుడు మాత్రం నువ్వు భార్యకి ఫేత్ఫుల్గా లేకపోయినావా అంటే 10 అక్షరాల్లో 4 వచ్చినప్పుడు ఇంట్లో భార్యను చూడకుండా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ పెట్టుకున్నావా కంపల్సరీ యాక్సిడెంట్ అవుతుంది, కంపల్సరీ వెహికల్స్ ఇబ్బంది పెడతాయి, కంపల్సరీ నీకు అత్తగారి నుంచి నిందపడి పోలీస్ స్టేషన్లో కూర్చోవాల్సిందే. కాబట్టి నెంబర్ తీసుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. దీంట్లో కానీ అన్ఫేర్గా ఒకళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని చాలామంది ఏంటంటే ఇండస్ట్రీలో ఈ సంఖ్యలో ఉన్నవాళ్ళు డబ్బులు తీసుకొని ఇక్కడ కమిట్మెంట్ నీ మూవీ చేస్తా అని చెప్పి అక్కడ హ్యాండ్ ఇచ్చేసి వేరే మూవీలోకి వెళ్ళిపోతారు. అట్లాంటి వాళ్ళు సడన్గా ఏదైనా అన్క్యూరబుల్ డిసీజెస్కి వీళ్ళు లోన్ అవుతారు. ఎందుకంటే రాహుకి నేను ఇంతకుముందు కూడా చెప్పాను చాలా ఇంటర్వ్యూస్లలో, రాహుకి కమిట్మెంట్ ఇష్టం, లాయల్టీ ఇష్టం. అవి లేకుండా నువ్వు కమిట్మెంట్ ఇచ్చిన దగ్గర నువ్వు మోసం చేసి వెళ్ళిపోతా అంటే రాహు అదే నీ బ్రెయిన్ తోటి ఆడుకుంటాడు, నీకు ఎక్కడ పని ఉందనియడు, నిన్ను మళ్ళీ పాతాళాన్ని దొక్కేస్తాడు. నేను ఇండస్ట్రీలో చాలామందిని చూసాను. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి సంఖ్య తీసుకునేటప్పుడు. అలాగే నిత్య దుర్గామాత ఆరాధన చేస్తూ ఉండాలి. నా ఇంట్లో ఏంటంటే నైరుతి భాగాన కనీసం ఒక క్రిస్టల్ బాలు ఒక ఎల్లో కలర్ క్లాత్లో ర్యాప్ చేసి నైరుతి మూలలో పెట్టేస్తే నీ బుద్ధి సరిగ్గా పనిచేస్తుంది. ఈ సంఖ్యలో ఉన్న పాజిటివ్నెస్ని నువ్వు అనుభవించగలుగుతావు.
నెక్స్ట్ 10 డిజిట్స్లో 5 నెంబర్ అంటే 10 డిజిట్స్లో 23 నెంబర్ వేసుకో. దీంట్లో కూడా ఏమవుతుందంటే ఆపోజిట్ సెక్స్ అంటే ఇప్పుడు ఒక మగ వ్యక్తికి సంఖ్య ఉంది అంటే అవతల లేడీస్ వీళ్ళకి అట్రాక్ట్ అవుతారు, అవతల లేడీస్కి నెంబర్ ఉందంటే జెంట్స్ వీళ్ళకి అట్రాక్ట్ అవుతారు. ఎందుకంటే రవి బుధుడు, రవి ఏంటి ఫిజికల్ అపీరియన్స్, ఫిజికల్ స్ట్రెంగ్త్ కాదు, ఫిజికల్ స్ట్రెంగ్త్ కుజుడు, ఫిజికల్ అపీరియన్స్ అంటే ఆత్మకారకుడు రవి. బుధుడు ఏంటిది ఆకారం, నీ ఆకారాన్ని అంటే నువ్వు చూసే విధానాన్ని చూపించేది ఎవరు అంటే బుధుడు. కాబట్టి వీళ్ళిద్దరు కలిసినప్పుడు ఏమైందంటే ఫిజికల్ అట్రాక్షన్ అవుతుంది. చాలామందికి ఏంటంటే ఇండస్ట్రీలో కూడా చిన్నమస్తాదేవి ఆరాధన చేసుకొని ఈ సంఖ్య పెట్టుకుంటారు. అలాగే చాలామంది ఉన్నారు ఇండస్ట్రీలో. సో దాంట్లో చాలా ఆలోచించి ఈ సంఖ్య తీసుకోవాలి. ఒకవేళ అట్లాంటి ఏమన్నా వచ్చినా సరే కానీ దాన్ని అవాయిడ్ చేసుకుంటూ నీ ఫిలిం కెరియర్ మీద ఫోకస్ చేసుకుంటూ వెళ్ళాలి తప్ప. అలాగే కామన్ మ్యాన్కి అయితే ఈ నెంబర్ చాలా కొలాబ్స్ చేసేస్తుంది, రోడ్ మీద తీసుకొచ్చేస్తుంది. ఎందుకంటే ఇది ఎంతసేపు ఉన్నా తిను తాగు అనుభవించు అనే సంఖ్య ఇది పనికిరాదు చాలామందికి. ఏంటంటే ఇది ప్లే బాయ్స్ నెంబర్ అని వచ్చి ఈ సంఖ్య. కావాలంటే మీరు వెళ్ళి డెఫినేషన్ ఆఫ్ 15 నెంబర్ మీరు వెళ్ళి చూసుకోండి, అక్కడ మొత్తం రాసి ఉంటుంది. కాబట్టి ఇది కూడా అంత ప్రిఫరబుల్ కాదు. ఇది చాలా డిజాస్టర్ నెంబర్ నా దాంట్లో అయితే, నా ఒపీనియన్లో. చాలామంది ఇంకా వేరే దాంట్లో ఏముంటో తెలీదు, బట్ నా దాంట్లో అయితే ఇది టోటల్ డిజాస్టర్ నెంబర్. ఇది ఈ సంఖ్య మీకు ఎవరైనా పెడుతున్నారంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. మీ కెరియర్ మీ చేతులారా మీ కాళ్ళ మీద గొడ్డలు కొట్టుకున్న వాళ్ళు అవుతారు. అందుకని నేను చెప్తా, ఏ సంఖ్య కానీ తీసుకునే ముందు దాని డెప్త్ తెలుసుకోండి. ఏదో ఉట్టిగా నేను ఆడ 5,000 ఇచ్చినా 10,000 ఇచ్చినా, ఇప్పుడు చాలామంది నన్ను అడుగుతారు మీ కన్సల్టేషన్ ఎంత, మీది 5,000 10,000? ఏం లేదు, నా లాస్ట్ 8 years నుంచి 2,000, 2,000 రూపాయలు కన్సల్టేషన్ అంతే. ఫరం రిజిస్ట్రేషన్కి, వాస్తుకి, కొంతమంది ఫిలిం ప్రొడ్యూసర్స్ వచ్చినప్పుడు వాళ్ళ ఫిలిం నేమ్కి నేను దానికి సపరేట్ ఛార్జ్ చేస్తాం. దానికి టైం పడుతుంది, 1 day 2 days time పడుతుంది. దాని తగ్గట్టు ఛార్జెస్ ఉంటాయి. మనం దానికి ఎక్స్ప్లెయిన్ చేస్తాం, వాళ్ళకి నచ్చితే వాళ్ళు చేసుకుంటారు, లేకపోతే అవాయిడ్. జనరల్గా ఎవరైనా జాతకం చూపించుకోవాలి అనుకున్నప్పుడు జస్ట్ 2,000 రూపీస్. వాస్తు కన్సల్టేషన్ వేరుంటుంది, విజిట్కి వేరుంటుంది, అది వేరే. అది కమర్షియల్ ప్రాపర్టీస్ కూడా నేను వెళ్ళి విజిట్ చేస్తాను, కమర్షియల్ మనం కంపెనీస్ కూడా నేమ్స్ ఇస్తుంటాం, అది డిఫరెంట్. అది టైం పడుతుంది, 2 to 3 days time పడుతుంది. కాబట్టి దాని తగ్గట్టు వాళ్ళకి ఛార్జెస్ చెప్తాం, వాళ్ళు నచ్చితే తీసుకోవచ్చు. కానీ జనరల్గా ఒక వ్యక్తి జాతకం తెలుసుకోవాలి, 20 to 25 minutes మనం టైం ఇస్తాం, దానికి మనం ఛార్జ్ చేసి జస్ట్ 2,000 రూపీస్ మాత్రమే. కొంతమంది వస్తారు నేను డెప్త్కి వెళ్ళాలి, వాళ్ళకి కొంచెం టైం పడుతుంది, వాళ్ళకి సపరేట్ మనం చెప్తాం. ఎందుకంటే ఒక జాతకం చూసినప్పుడు మనకు 20 to 25 minutes enough వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి, దానికన్నా మనకి ఇంకా డెప్త్కి అవసరం లేదు. వాళ్ళకి లైఫ్ మొత్తం మనం ఎక్స్ప్లెయిన్ చేసి ఈ నెంబర్ ఇస్తున్నానమ్మా, ఈ నెంబర్కి జాగ్రత్తలు ఇవి, ఇది దాటినామంటే మాత్రం రేపటి నాడు మళ్ళీ నా దగ్గరకు వచ్చి నా ఇది చేయండి సార్ అంటే మనం ఏం చేయలేం. కాబట్టి ప్రికాషన్ తీసుకోవాలి. నెక్స్ట్ నెంబర్స్ కూడా తెలుసుకుందాం, ఎందుకంటే వీడియో ఇంకా లాంగ్ అయిపోతుంది. నెక్స్ట్ సెకండ్ పార్ట్లో మనం మిగతా నెంబర్స్ కూడా తెలుసుకుందాం.